చూసుకుంటూనే పోతున్నాము. అయితే ఇది ఒక రకంగా చెప్పాలంటే మాకు రిలేటెడ్ ఆర్గనైజేషన్. మీరందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్ సంబంధించినటువంటి సర్వీసెస్ కూడా అందిస్తున్నారు. ఈ శిబిరంలో కూర్చున్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నిర్వాహకులు, బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మనకు మంచి మిత్రులు. మాకు ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి మాకు కావాల్సినటువంటి సహకారం అందిస్తున్నారు. అలాంటి మీరు ఈరోజు మీ గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ ఉద్యోగ భద్రత గురించి ఈడ చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు, నిరసన దీక్ష, నిరవధిక నిరసన దీక్ష చేస్తున్నారు కాబట్టి నిన్న షఫీ గారు అడగగానే మా ఈసీ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకొని మిమ్మల్ని కలవాలి అని చెప్పి రావడం జరిగింది. ముఖ్యంగా మనం రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాము. రాష్ట్రం ఏర్పాటు చేసుకునే ముందు మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ మూడు మాటలతోటే తెలంగాణ రైతాంగం కావచ్చు నీళ్ల కొరకు, నిధుల కొరకు మనందరం, నియామకాల కొరకు చదువుకున్నటువంటి విద్యావంతులైనటువంటి నిరుద్యోగులు అందరం కలిసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. మేమందరం కూడా సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో, మీలో చాలామంది తెలంగాణ రాష్ట్రంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉంటారు. మేము సమైక్య ఆంధ్రలోనే చదువుకున్నాము. సమైక్య ఆంధ్ర పరిపాలన నడిచేటువంటి రోజులలో ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. అంతకుముందు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఉండేది. ఒక అటెండర్ నుంచి మొదలు పెడితే ఐఏఎస్ ఆఫీసర్ దాకా గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా, అదేవిధంగా డిఎస్సి ద్వారా అనుకోండి, గ్రూప్ ఎగ్జామ్స్ ద్వారా, అదేవిధంగా యూపీఎస్సి ద్వారా రిక్రూట్మెంట్స్ ఉండేటువంటి. అలాంటి సిస్టమ్ను పక్కకు పెట్టి ప్రధానంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అవుట్ సోర్సింగ్ అనేటువంటి ఒక విధానాన్ని ఇంట్రడ్యూస్ చేసి వీలైనంత వరకు ప్రభుత్వం యొక్క బర్డెన్ తగ్గించుకోవాలి, ప్రభుత్వం మీద భారం పడకుండా కొంతమందిని అవుట్సోర్సింగ్గా తీసుకొని వాళ్ళ ద్వారా సర్వీసెస్ తీసుకోవాలి అనేటువంటి ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టడం మూలంగా ఈ పద్ధతిలో ఉద్యోగాలు నియామకం అనేటువంటిది ప్రారంభమైంది.
ఆనాటి నుంచి ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా పార్ట్ టైము, అవుట్సోర్సింగు, కాంట్రాక్చువల్ అనే పేరుతోటి ఉద్యోగులను నియమించుకుంటూ రావడం జరుగుతున్నది. అయితే ఈ పార్ట్ టైం కావచ్చు, కాంట్రాక్చువల్ కావచ్చు, లేకపోతే ఈ తాత్కాలికమైనటువంటి ఉద్యోగాల నియామకం వచ్చిన తర్వాత మన ఉద్యోగాలకు భద్రత లేదు. మనల్ని ఎప్పుడైనా తీసేయచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ సంవత్సరం మొత్తం మాకు ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఆర్ట్స్ కాలేజు లేకపోతే మిగతా కాలేజెస్లో రిక్రూట్మెంట్ ఎట్లుంటుందంటే, జూన్లో అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో రిక్రూట్మెంట్ ఆర్డర్ ఇస్తారు. అంటే ఆగస్ట్ అంటే మొదటి జెండా వందనం, రెండో జెండా వందనం జనవరిలో జరుగుతుంది. అంటే జనవరి వరకు సిలబస్ పూర్తవుతుంది, ఫిబ్రవరిలో ఇక మీ సర్వీసెస్ మాకు చాలు అని చెప్పి తీసేస్తారు. అంటే 6 నుంచి 7 నెలల వరకే మాకు ఉద్యోగాలు ఉండేటువంటివి. మిగతా 6 నెలలు ఆడున్న హెడ్, ఆడున్న ప్రొఫెసర్స్ వాళ్ళ దయాదాక్షిణ్యాల కొరకు వాళ్ళ చుట్టూ ప్రదర్శన చేసేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు రావడం జరిగింది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ఉద్యమంలో నియామకాలు అనేటువంటి మాట బలంగా వినబడ్డది. మన అందరం దాన్ని ఆకర్షితులమై ఇందులోకి వచ్చినాం. తెలంగాణ వచ్చింది, రిక్రూట్మెంట్ లేదు. ఆనాడు రిక్రూట్ అయినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఒక త్రిశంకు స్వర్గం లాంటి పరిస్థితులలో ఈ రిక్రూటెడ్ అంటే పార్ట్ టైము, అవుట్ సోర్సింగ్, వీళ్ళు త్రిశంకు స్వర్గం. అటు స్వర్గం కాదు, ఇటు భూమి కాదు, అటు పర్మనెంట్ కాము, ఇటు ఉన్న ఉద్యోగం ఊసిపోదు. అది వస్తుందేమో అని ఎదురు చూస్తాము, అది రాదు. చాలీ చాలని జీతాలు, పిల్లలు పెరుగుతుంటారు. నాకు అనిపించేది ఏంటంటే ఇలా చాలామంది పిల్లలు కూడా నేను అనుకుంటా ఇంజనీరింగ్ అట్లాంటి కోర్సెస్ చదువుకుంటే వాళ్ళు మంచి ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళు మంచి ఉద్యోగం చేస్తున్నారు. అంటే మీరు ఎదురు చూసి మా పిల్లలకు ఉపయోగపడాలని చెప్పి ఎంతైతే కష్టపడుతున్నారో మీ పిల్లలు మంచి పొజిషన్ పోయారు, కానీ మీరు అక్కడే ఉండిపోయారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి మంచిది కాదు. నాకు కాకతీయ యూనివర్సిటీ తోటి బాగా అనుబంధం. రిక్రూట్మెంట్ ఆపేశారు. జనరల్గా యూనివర్సిటీస్లో లెక్చరర్ రిక్రూట్ అయితే అసోసియేట్ ప్రొఫెసర్, తర్వాత ప్రొఫెసర్ కావాలి. కానీ రిక్రూట్మెంట్ 25 ఏళ్ల నుంచి ఆగడంతో మొత్తం ఉన్న పాత ప్రొఫెసర్స్ అందరూ రిటైర్ అయ్యారు, రీడర్స్ రిటైర్ అయినారు, లెక్చరర్స్ రిటైర్ అవుతున్నారు. ఈ రిటైర్ అయిన ప్లేస్లలో అవుట్ సోర్సింగ్లో వచ్చినటువంటి వాళ్ళు హెడ్ ఆఫ్ the department అవుతున్నారు, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్స్ అవుతున్నారు. అదేవిధంగా రిటైర్ అయినటువంటి ప్రొఫెసర్లను తీసుకొచ్చి వైస్ ఛాన్సలర్లను చేస్తున్నారు. అంటే పర్మనెంట్ ఉద్యోగి అనేటోడు ఎలా కాకతీయ యూనివర్సిటీలో లేడు, not only Kakatiya university, university సిస్టంలో లేడు. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక అభద్రతమైనటువంటి విధానం ఉద్యోగాలలో ఉన్నది. కాబట్టి వెంటనే ఇలాంటి ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేసినట్లయితే మీ జీవితాలకు ఒక భరోసా ఉంటుంది. మీరు ఒక రిక్రూటెడ్ ఎంప్లాయీగా రిటైర్డ్ అయితే మీకు కొంత సామాజిక భద్రత, పెన్షన్ స్కీమ్లు అటువంటివి వస్తాయి. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే అన్ని రంగాలలో, అన్ని డిపార్ట్మెంట్స్లో, అన్ని స్థాయిల ఉద్యోగులను రిక్రూట్ చేసుకున్నట్లయితే, సపోజ్ ఒక 2 లక్షల మంది ఉద్యోగులను రిక్రూట్ చేసుకుంటే పరోక్షంగా ఒక 5 లక్షల మందికి ఆ ఉద్యోగాలు సహకరిస్తాయి. ఈ 5 లక్షల కుటుంబాలు, ఒక లక్ష, లక్షన్నర కుటుంబాలు ఉద్యోగులైతే ఇంకా 10 లక్షల మందికి కిరాణా దుకాణాలు కావచ్చు, ఇంకా మిగతా మిగతా వాటి అన్నిటికీ సహకారం అందిస్తాయి. ఎప్పుడు కూడా పర్మనెంట్ రిక్రూట్మెంట్ రెగ్యులర్ ప్రాసెస్ అవుతుందో నిరుద్యోగత అనేటువంటిది ఉండదు. ఉద్యోగం దొరికినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళిపోతారు, వ్యాపార రంగాలకు వెళ్ళిపోతారు, ఎవరి స్థాయిలో వాళ్ళు సెటిల్ అవుతారు. కాబట్టి ప్రభుత్వాల బాధ్యత ఏంటంటే అభివృద్ధితో పాటు సంక్షేమము, రిక్రూట్మెంట్ ఇవి చేసుకుంటూ పోయినట్లయితే, అన్ని పద్ధతులలో పనిచేసుకుంటూ పోతేనే అన్ని వర్గాల ప్రజలకి భద్రత ఉంటుంది, సమాజంలో శాంతి ఉంటుంది, సమాజం అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. తద్వారా ఉద్యోగులందరూ ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా ఈ మధ్యలోనే లాస్ట్ ప్రభుత్వంలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసినటువంటి కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరైతే ఈ యొక్క అవుట్ సోర్సింగ్లు ఉన్నారో వాళ్ళను కూడా ఫేజ్ వైజ్గా రిక్రూట్ చేస్తూ వాళ్ళకి భద్రత కల్పించాలని చెప్పి మా వైపు నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అప్పుడే మీకు కొంత రక్షణ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మేము ప్రైవేట్ స్కూల్స్గా ఉద్యోగాలు దొరకకనే, బాగా చదువుకున్నాం, ఉద్యోగాలు దొరకకనే ఈ అవుట్ సోర్సింగ్ పోయి ఈ త్రిశంకు స్వర్గం ఎందుకని చెప్పి ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు బడులు పెట్టుకున్నాం, కాలేజెస్ పెట్టుకున్నాం, ఒక రకంగా ఒక రంగంలో పనిచేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇంతకుముందు మిత్రులు చెప్పారు, సార్, మీ వైపు నుంచి మాకు కొంత మోరల్ సపోర్ట్ కావాలన్నారు. మేము కూడా మా రాష్ట్రానికి సంబంధించినటువంటి అసోసియేషన్ దృష్టికి ఈ అంశాన్ని పంపిస్తాము. ఒకరోజు మీకు సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరసన సమ్మెకు మద్దతుగా పాఠశాలల్ని బంద్, వీలైతే బంద్ చేద్దాము, లేదా నిరసనలో భాగంగా మీరు అన్నట్టుగా ఒక నల్ల బ్యాడ్జీలన్నీ ధరించి మీకు మద్దతుగా ఉండే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా వచ్చి మా అధ్యక్షుల వారికి చెప్పడం జరిగింది, ఒక టెంట్ వ్యవస్థ మెయింటైన్ చేయాలంటే ఖర్చులు ఉంటాయి. మేము ఇంతకుముందు ఆలోచించలే, ఏదో టక్కున ఆలోచన వచ్చి మా అధ్యక్షుల వారికి చెప్పాను. వారి పెద్ద మనసుతోటి ఒక 5,000 డిక్లేర్ చేయడం అనేటువంటి వారికి, మా కార్యవర్గానికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మమ్మల్ని పిలిచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పోరాటానికి ఖచ్చితంగా మా ప్రైవేట్ స్కూల్స్ మద్దతుగా నిలబడుతుంది. మీ పోరాటం విజయం సాధించాలని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.
Thank you. మీరు ఇచ్చిన భరోసా మాకు నైతికంగా భరోసా ఇచ్చినట్లయింది. మా ఆకాంక్షలు, మా డిమాండ్లు త్వరలో మీరు ఇచ్చిన సపోర్టుతో మా ప్రధాన డిమాండ్ నెరవేరుతాయని చెప్తున్నాం sir. Thank you, thank you, very kind of you, sir.
హడుప్సా సంఘ బాధ్యులందరికీ కృతజ్ఞత ఉద్యమాభివందనాలండి. మా హడుప్సా సంఘ బాధ్యులందరూ మా కోసము తమ విలువైన అమూల్యమైన సమయాన్ని మాకు వెచ్చించి మా శిబిరానికి వచ్చి మీ మద్దతును మాకు తెలిపారండి. మేము ఎప్పుడైతే మీకు మీ పాఠశాలతో మాకు అనుబంధం ఎప్పుడైతే యూడైస్ వచ్చిందో, ఎప్పుడైతే ఆన్లైన్లో పిల్లల్ని ఎంటర్ చేయాలి.